IIM Mumbai, Indian Institute of Management Mumbai నుంచి ఒక కొత్త UG కోర్సు 2026 అకాడమిక్ ఇయర్ నుండి ప్రారంభం కాబోతుంది. ఈ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సు పేరు Bachelor of Science in Digital Sciences and Business Management. ఇది 4 ఇయర్స్ కోర్సు. ఈ యొక్క కోర్సుకు జీ అడ్వాన్స్డ్ స్కోర్ ద్వారా అడ్మిషన్స్ ఇవ్వాలని ఆలోచనలో ఉన్నారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీతో వారు ఇందుకు చర్చలు జరుపుతున్నారు. ఈ 4 years course fee 6 lakhs per annum, 8 lakhs per annum రేంజ్లో ఉండబోతుంది. అంటే 4 ఇయర్స్కి 24 నుంచి 32 ల్యాక్స్ ఫీ ఉండొచ్చు. ఇది పూణే క్యాంపస్లో ఈ యొక్క కొత్త కోర్సు స్టార్ట్ చేయబోతున్నారు. దీన్ని శాటిలైట్ క్యాంపస్ అని అంటారు. వికసిత్ భారత్ లక్ష్యంలో భాగంగా ఈ యొక్క కోర్సు నిర్వహించబోతున్నారు. Industry oriented course, high demand ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Internet of Things, blockchain technologies, generative AI technologies, machine learning, data science, అందులో స్కిల్స్ ఇందులో వాళ్ళు ఇవ్వబోతున్నారు. ఈ యొక్క కొత్త కోర్సుకు జీ మెయిన్స్ స్కోర్ ద్వారా అడ్మిషన్స్ ఇవ్వబోతున్నారు. బట్ మిగతా IIMs 5 years BBA cum MBA కోర్స్కి ఐపీ మ్యాట్ ద్వారా వాళ్ళు అడ్మిషన్స్ ఇస్తారు. సో ఇక్కడ మాత్రం జీ మెయిన్స్ ద్వారా ఇస్తారు. ఆసక్తి గల విద్యార్థులు 12th class తర్వాత లేకుంటే ఇంటర్మీడియట్ తర్వాత ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఐఐఎమ్స్ అనేటివి చాలా బ్రాండెడ్ ఇండియాలో. సో BS programme మంచి అవకాశము బిజినెస్ మేనేజ్మెంట్ అండ్ డిజిటల్ సైన్స్లో.